My channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీలో three zero three points market అయితే గెయిన్ అయ్యి fifty six thousand seven hundred double nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మనం ఏదైతే ఒక రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అవ్వాలనుకున్నామో ఆ రెసిస్టెన్స్ జోన్ అయితే బ్రేక్అవుట్ అయింది. సో బ్రేక్అవుట్ అయినట్టే మనం అయితే యాజ్ యూజువల్గా ఎంట్రీ తీసుకున్నాము. ఎంట్రీలోనే మనకు ప్రాఫిట్ అయితే వచ్చింది. సో మీకు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చెప్తే మనం ఏదైతే ఒక TRADE SETUP అనుకున్నామో ఆ TRADE SETUP six stick అయి ఉంటే మాత్రం మనకు ప్రాఫిట్స్ అనేది ఈజీగా ఎర్న్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో మన TRADE SETUP ఏంటి, రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అవ్వాలి, బ్రేక్అవుట్ అయితే ఒక కాల్ ఆప్షన్ తీసుకుందామని. సో రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇక్కడ చూసారా, ఇది మన resistance zone. So resistance zone ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో ఈ క్యాండిల్ మనకు కన్ఫర్మేషన్ అనమాట. ఈ క్యాండిల్ కన్ఫర్మేషన్ క్లియర్గా బ్రే బ్రేక్అవుట్ అయినట్టు. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్లో ఒక స్లైడ్ ఫాల్, మళ్ళీ ఒక బిగ్ రికవరీ, మళ్ళీ ఒక స్మాల్ ఫాల్. సో ఏదైనా సరే మార్కెట్ అయితే కొంచెం పాజిటివ్గానే ఉంది. ఓన్లీ ఓన్లీ సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను వేరే ట్రేడ్ తీసుకోలేదు. ఇక్కడ నేను యాక్చువల్లీ ఇక్కడ మార్కెట్లో కొంచెం ఇండికేషన్ అయితే కనుక ఇచ్చింది ఇక్కడ. సో ఈ క్యాండిల్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను మళ్ళీ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. బట్ ఒక ఇన్వర్టబుల్ క్యాండిల్ వచ్చిందన్నమాట. సో ఈ క్యాండిల్ వచ్చిన తర్వాత, ఈ హ్యామర్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం ఏంటంటే కన్సిడర్ చేయకూడదు అనమాట. ఎందుకంటే ఇక్కడ మన రిస్కీ జోన్ ఎక్కువ, మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మనం ఎంట్రీ అనేది తీసుకోలేదు. ఓకేనా? సో రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్లో మనకు ఈ రోజు మార్కెట్ బట్టి మనకు అబ్జర్వ్ అయింది ఏంటంటే, సో మార్కెట్లో అయితే కంప్లీట్గా ఒక బయ్యర్స్ డామినేషన్ అయితే కనిపిస్తుంది. మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో క్లియర్గా రేపు మార్కెట్ కనుక ఈ రెసిస్టెంట్ జోన్ మళ్ళీ ఏదైతే ఉందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం మీరు ఎంట్రీ తీసుకోండి. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కనుక బ్రేక్అవుట్ అయితే అప్పుడైనా తీసుకోండి, లేదు ఒక థర్టీ మినిట్స్ తర్వాత బ్రేక్అవుట్ అయినా అప్పుడైనా తీసుకోండి. ఓకేనా? సో ఏదైనా సరే ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. లేదు మళ్ళీ ఫాలో అయితే మాత్రం మళ్ళీ కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో లేకపోతే మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.